Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా కూటమి ప్రభుత్వం పలు పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పథకాలు అనేది వచ్చే నెల జూలై నెలలో ఈ యొక్క పథకాలు అయితే తీసుకురాబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అకౌంట్లో ఎప్పుడు జమ చేస్తారు, ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేస్తారు, ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకోవాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దాకా చూడండి. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాలు అయితే అమలు చేస్తున్నారు. ఏ పథకాలు అమలు చేస్తున్నారు అనేది ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే కనుక aada bidda nidhi కింద డ్వాక్రా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వర్తించేలా ఈ యొక్క పథకం అయితే అమలు చేస్తున్నారండి. ముఖ్యంగా ఈ పథకంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న ప్రతి మహిళకు కూడా ప్రతి నెల అకౌంట్లో పదిహేను వందలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇలా సంవత్సరానికి పన్నెండు నెలలు కూడా జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకానికి ఎలిజిబిలిటీ కావాలంటే కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలో ఉండవలసి అయితే ఉంటుంది. ఇక్కడ మైనార్టీలు కూడా ఈ యొక్క పథకం అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ అనేది వీరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అంటే వీరైతే ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది కలిగి అయితే ఉండకూడదు. అదేవిధంగా ప్రతి వందల యూనిట్ల కన్నా యూసేజ్ యూసేజ్ అనేది ఉండకూడదండి. ఇలాగా ఆరు నెలలకు గాను యావరేజ్ అయితే తీసుకుంటారు. అలా తీసుకున్నప్పుడు కరెంటు బిల్ అనేది ఎక్కువ ఉన్న ఉన్నట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని అయితే డిజబుల్ చేస్తారండి. ఈ యొక్క పథకాలు అనేది కూడా వర్తించవు. ఆదాయ పన్ను అనేది గతంలో కానీ ఇప్పుడు కానీ పే చేసి అయితే ఉండకూడదు. ఇంటి విస్తీర్ణత వెయ్యి చదరపు అడుగులు దాటైతే ఉండకూడదండి. ఇలా ఉన్నట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని అయితే డిజబుల్ చేస్తారు. ఆదాయం ప్రతి సంవత్సరానికి యాన్యువల్ ఇన్కమ్ అయితే కాల్కులేట్ చేస్తారు. అయితే దీన్ని నెలకు చూసుకుంటే సిటీల్లో పన్నెండు వేలు దాటి అయితే ఉండకూడదు. విలేజెస్లో పదివేలు దాటి నెలకి ఆదాయం అయితే ఉండకూడదు. ఇలాగా ఆదాయాన్ని కూడా లెక్కించడం అయితే జరుగుతుంది. ఆదాయం కనుక ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇలా పలు రకాల రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకి ఈ యొక్క పథకాలు వర్తించే సమయంలో తీసుకురావడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క రూల్స్ అయితే ఈ యొక్క పథకాలను పొందడానికి అయితే కాబట్టి కంపల్సరీ యొక్క రూల్స్ అన్ని కూడా మీరైతే పాటించాల్సి అయితే ఉంటుంది. ఈ రూల్స్లో ఎవరైతే లేరో కంపల్సరీ వారికైతే ఈ యొక్క aada bidda nidhi కింద డబ్బులైతే ప్రతి నెల కూడా అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క పథకం ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు, రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది నేనైతే లాస్ట్లో చెప్తాను. దీని తర్వాత అమ్మఒడి పథకాన్ని అయితే మళ్ళీ తీసుకురావడం అయితే జరిగిందండి. అమ్మఒడి పథకానికి పేరు మార్చి తల్లికి వందనం పేరుతో తీసుకొచ్చారు. ఈ యొక్క తల్లికి వందనం పథకం మీరు పొందాలంటే సో కంపల్సరీ ఉన్నటువంటి విద్యార్థులకు ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు ఉంటారో వీరికైతే ఈ యొక్క అమ్మఒడి పథకం అయితే వర్తిస్తుందండి. ఈ యొక్క అమ్మఒడి పథకం పొందాలంటే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు అయి ఉండాల్సి అయితే ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు చదువుకుంటున్న వారికి అయితే ఇది వర్తించదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కేటగిరీలో ఉండాల్సి అయితే ఉంటుంది. డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది అకాడమిక్ ఇయర్లో కలిగి అయితే విద్యార్థి అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక కుటుంబ ఆదాయం అనేది నెలకి చూసుకుంటే సిటీల్లో అయితే పన్నెండు వేలు, విలేజెస్లో అయితే పదివేలుగా నిర్ధారించడం అయితే జరిగింది. ఇంటి విస్తీర్ణత వెయ్యి చదరపు అడుగులు దాటి ఉండకూడదు. అలాగే వ్యవసాయ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్ దాకా అవకాశం ఇస్తారు, విలేజెస్లో టెన్ ఏకర్స్ దాకా అవకాశం అయితే ఇస్తారు. ఈ విధంగా ఎక్కువ కలిగి ఉన్నట్లయితే కనుక ఈ యొక్క అమ్మఒడి పథకం తల్లికి వందనం పేరుతో తీసుకొచ్చినటువంటి పథకం డబ్బులు అయితే పొందలేరు. గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కరికన్నా ఎక్కువ మంది ఉన్నా కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. అందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా ఈ యొక్క అమ్మఒడి పథకం తల్లికి వందనం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం పలు రూల్స్తో తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పథకాన్ని జూలై నెల ఎండింగ్లో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ రిలీజ్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ యొక్క పథకాలకి అప్లై చేసుకోవాలంటే కంపల్సరీ మహిళలు అయినట్లయితే కనుక compulsory Aadhaar card, caste income, ration card కలిగి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ముందుగా ప్రిపేర్ అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక విద్యార్థులు కంపల్సరీ కూడా ఒక స్కూల్లో ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా చదువుతూ ఉండాలి. అంటే ఇక్కడ ముఖ్యంగా స్కూల్లో టెన్త్ వరకు చదువుతారు, ఆ తర్వాత చూసుకుంటే కాలేజీకి అయితే వెళ్తారు. పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీకి అయితే వెళ్తుంటారు. కాబట్టి సో కంపల్సరీ వీరైతే ఎడ్యుకేషన్ కొనసాగిస్తూ ఉండాలి. వాళ్ళకే ఈ యొక్క తల్లికి వందనం పేరుతో పదిహేను వేల పదిహేను వేలు అనేది సంవత్సరానికి అయితే అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి జూలై నెలలో జూలై ఎండింగ్లో అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. ఇక మూడో పథకం ద్వారా చూస్తే కనుక డ్వాక్రా మహిళలకి దీపం పేరుతో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా పంపిణీ చేయబోతున్నారండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని ముఖ్య రూల్స్ తీసుకొచ్చారండి. ఏంటా రూల్స్ అంటే ఈ యొక్క దీపం పథకం ద్వారా కంపల్సరీ మీరు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు పొందాలంటే తప్పకుండా మీరైతే సిటిజన్షిప్ అయితే ఇక్కడ ఏపీలో ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఒక ఆథరైజ్డ్ సెంటర్ అనేటువంటి ఒక గ్యాస్ కంపెనీ నుంచి మీరైతే ఒక గ్యాస్ కనెక్షన్ పొందైతే ఉండాలి. అది యాక్టివ్లో ఉండాలి. ప్రతి నెల కూడా మీరైతే దాని నుంచి గ్యాస్ తీసుకుంటూ ఉండాలి. ఆ సబ్సిడీ అమౌంట్ అనేది ప్రభుత్వం జమ చేస్తూ ఉంటుంది. ఇలాగా సంవత్సరంలో మొదటగా మూడు గ్యాస్ సిలిండర్లు తీసుకున్నట్లయితే కనుక మీకు మొదటి మూడు గ్యాస్ సిలిండర్ల పైన ప్రభుత్వం సబ్సిడీ అమౌంట్ కింద పే చేసిన పూర్తి అమౌంట్ అయితే మీకైతే ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఉదాహరణకి తొమ్మిది వందలు పెట్టి మీరు గ్యాస్ సిలిండర్ కొన్నట్లయితే కనుక తొమ్మిది వందలు కూడా మీ అకౌంట్లో సబ్సిడీ కింద ప్రభుత్వం జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా మొదటి మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డబ్బులు అయితే మీ అకౌంట్లో వేస్తుందండి. ఈ యొక్క దీపం పథకం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతుంది. అయితే ఈ యొక్క విధానాన్ని జూలై నెలలో తీసుకొస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో అవలంబిస్తున్న యొక్క స్కీము ఏదైతే ఉందో ఉచితంగా మనకి గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా సబ్సిడీ పైన గ్యాస్ సిలిండర్లు తీసుకోవడం కావచ్చు, చెక్ చేస్తున్నట్లయితే మనకి ఇప్పటికే పేర్కొందండి. అయితే చెక్ చేసి ఏది మంచి విధానంలో ఉందో ఆ యొక్క విధానాన్ని అయితే జూలై నెలలో మహిళలకు సంబంధించి ఈ యొక్క తీ పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పిస్తున్నారండి. మహాశక్తి పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ యొక్క పథకాన్ని జూలై ఎండింగ్లో లాంఛనంగా రిలీజ్ చేస్తున్నట్లయితే మనకి ఇప్పటికే ప్రభుత్వ వర్గాల నుంచి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే ఈ యొక్క పథకం ద్వారా మహిళలు ఉచిత ప్రయాణం చేయాలంటే కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క రూల్స్ ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో ఈ యొక్క పథకం అమలు చేస్తున్నారు. తెలంగాణలో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో దీంట్లో భాగంగా మనకు చూసుకుంటే బస్సులో ఉచిత ప్రయాణం చేసే మహిళలు కంపల్సరీ ఐడి కార్డు అయితే తమ వెంట తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. బస్సు ఎక్కగానే కండక్టర్ ఈ యొక్క ఐడి కార్డు తీసుకుని జీరో టికెట్ అయితే మీకైతే జనరేట్ చేయడం అయితే జరుగుతుందండి. ఆ యొక్క టికెట్ అయితే మీరు తీసుకుని ఉచిత ప్రయాణం అయితే చేయవలసి అయితే ఉంటుంది. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించబోతున్నట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క విధానాన్ని, ఈ యొక్క పథకాన్ని కూడా జూలై ఎండింగ్లో తీసుకొచ్చే అవకాశం అయితే ముఖ్యంగా ఇక్కడైతే కనిపిస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా మీకు సంబంధించి కొన్ని బస్సులు అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ఇక్కడ పల్లె వెలుగు బస్సులు కావచ్చు, నాన్ డిలక్స్ బస్సులు కావచ్చు, సిటీ బస్సులు కావచ్చు, మహిళలకు సంబంధించి కేటాయించడం అయితే జరుగుతుంది. ఆ యొక్క సీట్లలో మీరైతే ఎక్కి ప్రయాణించవలసి అయితే ఉంటుంది. ఈ యొక్క పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అమలు చేయబోతున్నారండి. వీరందరూ కూడా ఈ యొక్క పథకం అమలైన రోజు నుంచి కూడా ఉచిత ప్రయాణం అయితే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అయితే చేయవచ్చండి. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి ముఖ్య తేదీలు అనేది జూలై నెల ఎండింగ్ కల్లా తీసుకొస్తున్నట్లయితే ఇక్కడ రాజకీయ వర్గాలు అయితే పేర్కొంటున్నాయండి. అదేవిధంగా ఈ యొక్క పథకాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి వర్తించబోతున్నాయండి. అయితే ఈ పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతూ ఉంటాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.